BezawadaNews BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముసలం ఏర్పడిందా అనే దాని మీద ఇప్పుడు మీతో మాట్లాడడానికి మేము ముందుకు రావడం జరిగింది. వాస్తవంగా కొద్ది రోజులుగా విజయవాడలోని ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిన్నటి వరకు మల్లాది విష్ణు ఇక్కడ ఎమ్మెల్యేగా కొనసాగారు. ఆ తర్వాత వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. ఈ నేపథ్యంలో వెల్లంపల్లి శ్రీనివాస్ ఆ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్సీ అయిన రుహుల్లా, అదేవిధంగా డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి ఆ నేతృత్వంలో దూసుకెళ్ళిపోతున్నారు. అన్ని డివిజన్లో పర్యటనలు స్టార్ట్ చేశారు. అయితే నిన్నటి వరకు కూడా మల్లాది విష్ణు అలకబోని ఇక్కడ ఆయనకు సంబంధించిన కార్యకర్తలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో మరి ఇదంతా సెటరేట్ చేసేందుకు సాక్షాత్తు మరి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణ ఇక్కడికి వచ్చి ఉన్న విషయాలన్నీ చెప్పి మొత్తానికి ఆ ఏదైతే వివాదం ఉందో ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఇంతవరకు సూపర్, దీని వరకు బాగుంది, మనం దీని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, మొత్తానికి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థి ఎవరంటే వెల్లంపల్లి శ్రీనివాస్ అని నిర్ధారణకు వచ్చేశారు. ఆయనకి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందే అని చెప్పి చెప్పడంతో చాలా మంది ముఖ్యంగా కార్పొరేటర్లందరూ కూడా ఆయన చెంతకు చేరిపోయారు. మొత్తానికి ఆయన చెప్పినట్టు ఫాలో అయిపోతున్నారు. ఈ నేపథ్యంలో మరి కార్యకర్తలు, నాయకులు, కొంతమంది డివిజన్ స్థాయి నాయకులు, ఆయా ప్రాంతాల్లో ఓట్లు ప్రభావితం చేసే నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. ఇలాంటి వారందరూ కూడా ప్రస్తుతం అయోమయంలో ఉన్నారు. నిన్నటి వరకు మల్లాది విష్ణు నేతృత్వంలో పనిచేసిన వీరంతా ఇప్పుడు వెల్లంపల్లి దగ్గరికి వెళ్ళడానికి నిరాకరణ నిరాకరిస్తున్నారు. ఎందుకు నిరాకరిస్తున్నారంటే రెండు రోజుల క్రితం వెల్లంపల్లి శ్రీనివాస్ కార్యాలయం నుంచి ఒక సర్క్యులర్ అయితే వచ్చింది. అది ఏంటంటే ముఖ్యంగా ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్న నేపథ్యంలో ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలు సంబంధించిన ఒక ప్రకటన అయితే బయటకు వచ్చింది. కార్పొరేటర్లు మొత్తం ఇరవై ఒక్క డివిజన్లకు సంబంధించిన కార్పొరేటర్లు, అదేవిధంగా ఆ కార్పొరేటర్ల పేర్ల పక్కన ప్రస్తుతం డివిజన్ ఇన్ఛార్జీలు అంటూ కొన్ని పేర్లు ప్రస్తావిస్తూ ఒక ప్రకటన అయితే జారీ చేశారు. అయితే ఆ ప్రకటనలో ఇన్ఛార్జీలను జారీ చేసిన నేపథ్యంలో వారిలో స్థానికంగా ఉన్న వ్యక్తులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మిగిలిన వారంతా కూడా విజయవాడ వన్ టౌన్ ప్రాంతానికి చెందిన, గతంలో ఆయన పనిచేసిన ఈస్ట్ ప్రాంతానికి చెందిన, ఆ వెస్ట్ ప్రాంతానికి చెందిన వ్యక్తులుగా ప్రస్తుతానికి అందరూ చెప్తున్న పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఇక్కడ ఇన్ఛార్జీలను వారిని నియమించడం ఏంటి, మేము సెంట్రల్ నియోజకవర్గంలో అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్న తమకు ఇన్ఛార్జీల బాధ్యతలు అప్పగించకుండా బయట వ్యక్తులకు ఎందుకు అప్పగించారనే అంశం మీద ప్రస్తుతం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలు, సీనియర్ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం మీద ఇప్పటికే మల్లాది విష్ణు వద్దకు వెళ్ళి తమ గోడును విలిపించారు. అయితే మల్లాది విష్ణు మాత్రం ససేమిరా ఇదంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఇన్ఛార్జిగా నియమించిన నేపథ్యంలో ఆయనకే పనిచేయాలని ఆయన చెప్పేయడం కూడా జరిగిపోయింది. అయితే దీంతో ఇక్కడున్న వీరు ఎవరైతే అసంతృప్తివాదులు ఉన్నారో వీరంతా కూడా చాలా తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎలా వెళ్ళాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, తమ భవిష్యత్తు ఏంటి, తమ భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనే ఉద్దేశం నేపథ్యంలో ఒక్కసారిగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వలస పక్షులుగా అక్కడి నుంచి ఇక్కడ రావడం ఏంటి, వాళ్ళు ఇన్ఛార్జీలుగా ముందుకు రావడం ఏంటి, వాళ్ళతో మేము ప్రయాణం చేయడం ఏంటి అనే విషయం మీద ప్రస్తుతం తర్జన భర్జన పడుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఇప్పుడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణుని గెలిపించినట్లుగానే వెల్లంపల్లి శ్రీనివాస్ని గెలిపించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని, కానీ తమకు బాధ్యతలు అప్పగించడంలో కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుందనే విషయాలను అయితే ప్రస్తుతం వెల్లంపల్లి శ్రీనివాస్ ముందు ఉంచారు. మరి ఇదే జరిగితే ఖచ్చితంగా వెల్లంపల్లి శ్రీనివాస్కి సహకరించకపోతే, స్థానికంగా ఉన్న వ్యక్తులు సహకరించకపోతే మరి ఎలా ఎలా ముందుకు వెళ్ళబోతారు అనే అంశం మీద ఇప్పుడు ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. ఇదంతా పక్కన పెడితే వెల్లంపల్లి శ్రీనివాస్ ఈ విషయాన్ని తోసిపుచ్చారు. ఎందుకు తోసిపుచ్చారంటే అసలు ఇన్ఛార్జీల నియామకం అనేది కేవలం కాగితాలకే పరిమితం. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎన్నికలకు సంబంధించిన పనులు మాత్రమే వాళ్ళు ఇన్ఛార్జీలు. స్టిక్కర్లు ఇవ్వడం కానీ, పోస్టర్లు సంబంధించి కానీ, బ్యానర్లు కానీ, ఫ్లెక్సీలు కానీ ఇలాంటి వాటి కోసం అంటే ప్రచారానికి సంబంధించిన ఇన్ఛార్జీలే తప్ప వీళ్ళు శాశ్వత ఇన్ఛార్జీలు కాదు అనే అంశాన్ని స్పష్టం చేసేసారు. ఈ విషయాన్ని కూడా మరి ఈరోజు మధ్యాహ్నం సిద్ధం పోస్టర్ రిలీజ్ నేపథ్యంలో మరి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసిన వెల్లంపల్లి శ్రీనివాస్ కార్పొరేటర్లు కొత్తగా వచ్చిన ఇన్ఛార్జీలతో మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ జరుగుతున్న ఏదైతే ఈ ముసలం ఏదైతే ఉందో, మరి వలస పక్షులు వలస పక్షులు వచ్చారు, వాళ్ళతో ఆ మేము ఎలా ప్రయాణం చేయాలని అనుకునే వారందరికీ సంబంధించిన విషయాలన్నింటినీ కూడా కార్పొరేటర్లు వెల్లంపల్లి శ్రీనివాస్ ముందు ఉంచారు. దీంతో వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఉన్న ఫ్యాక్ట్ అయితే చెప్పేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఇన్ఛార్జీలు అంటే కేవలం వాళ్ళ ఎన్నికలకు సంబంధించిన ఇన్ఛార్జీలు మాత్రమే, వీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాశ్వత ఇన్ఛార్జీలు కాదు. కాబట్టి అందరూ వచ్చి చక్కగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి గెలుపు కోసం ప్రయత్నాలు చేయాలని అయితే మాత్రం స్పష్టం చేసేసారు. చాలా సీరియస్ గా అనుకున్న మ్యాటర్ను కాస్త చాలా చిన్నదిగా చేసేసారు. ఎందుకంటే వాస్తవంగా ఆయన ఉద్దేశం వేరేగా ఉండొచ్చు, ఎందుకంటే కొత్తగా వచ్చారు కాబట్టి ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియని పరిస్థితి. మరి ఏ ప్రమాదం ముంచుకొస్తుందనే అంశంతో ఆయన సొంత వర్గానికి సంబంధించిన వ్యక్తులనే ఎలక్షన్కి సంబంధించిన ఇన్ఛార్జిగా నియమించుకోవడం జరిగింది. అయితే వారు కూడా కేవలం ఆ ఆయా ప్రాంతాల్లో ఆయా డివిజన్లో ఏమేమి అవసరాలు ఉన్నాయో తీర్చడానికి మాత్రమే వారు ఉంటారు తప్ప మరి శాశ్వత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు కాదనే అంశాన్ని కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతానికి వలస పక్షులు అనే పదం వాడటం పక్కన పెడితే మరి ఇక్కడున్న ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వా ఇంత గతంలో ఇన్ఛార్జీలు కావచ్చు, ప్రస్తుతం కార్పొరేటర్లు గెలిపించిన వ్యక్తులు కావచ్చు, మల్లాది విష్ణుని గెలిపించిన వ్యక్తులు కావచ్చు, వీరందరూ కూడా మరి ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఓకే, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత పరిస్థితి ఏంటి? మరి ఆ తర్వాత తమకు తమకు ఇవ్వాల్సిన బాధ్యతలు కరెక్ట్గా అప్పగిస్తారా లేదా అనే ఇప్పుడు సందేహంలో ఉన్నారు. ఇలాంటి విషయాలన్నిటి మీద కూడా క్లారిటీ ఇచ్చేందుకు ఈ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఆ ఎవరైతే అభ్యర్థి ఉన్నారో వెల్లంపల్లి శ్రీనివాస్, ఇప్పుడు ప్రస్తుతం వెల్లంపల్లి మన మల్లాది విష్ణుతో ఉన్న వర్గం అంతా అందరికి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఎవరికైతే సందేహాలు ఉన్నాయో వాటన్నిటిని నివృత్తి చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్టుగా ఆయన కార్యాలయం సంబంధించి కొంతమంది మనతో చెప్పడం జరిగింది. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు ఉన్న ఏదైతే ఆ ముసలం ఉందో అదంతా కూడా ప్రస్తుతం కొట్టుకుపోయింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం అందరూ కలిసికట్టుగానే వెల్లంపల్లి శ్రీనివాస్ని గెలిపించేందుకు ముందుకు వెళ్తున్నట్టుగా సమాచారం. మొత్తంగా ఈ ఒకవేళ గనక మరి వెల్లంపల్లి శ్రీనివాస్ ఈ నియోజకవర్గం ఇన్ఛార్జీల విషయం నేపథ్యంలో ఇక్కడున్న కార్యకర్తలకి నాయకులకు సరైన సందేశం కనుక ఇవ్వకపోతే భవిష్యత్తులో ఎన్నికల సమయంలో ఖచ్చితంగా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొంటారనే అంశం కూడా ప్రస్తుతం చాలా మంది వెల్లంపల్లి శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఆయన ఏ విధంగా ముందుకెళ్తారో మనం వేచి చూడాలి. మొత్తంగా విజయవాడలోని సెంట్రల్ నియోజకవర్గం సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇబ్బందులన్నింటినీ ఒక్కొక్కటిగా పరిష్కారం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు వెల్లంపల్లి శ్రీనివాస్. పశ్చిమ నియోజకవర్గంలో ఏ విధంగా అయితే తమ సత్తాన్ని చాటి రెండు సార్లు ఎమ్మెల్యేగా అయ్యారో అదే విధానాన్ని ఇక్కడ కూడా అవలంబించి ఆ విజయవాడ సెంట్రల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని అత్యధికమైన మెజార్టీతో ఎగరవేసేందుకు అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఇక్కడున్న ఇబ్బందులన్నీ పరిష్కారం అయినట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఇది ఈ రోజు అంశం. మళ్ళీ రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.